ఓం అక్షోభ్యాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. పురాణ పురుష యోగిరాజ శ్రీ శ్యామాచరణ లాహిరి 9వ అధ్యాయము యోగ సాధన రహస్యంలో 295వ పేజీ 9వ అధ్యాయంలో 11వ భాగము. నిన్న చదివిన 4 లైన్లు మరలా చదువుతున్నా. తెరుచుకున్న కళ్లకు శూన్య స్వచ్ఛ బ్రహ్మరూపం కనబడుతుంది. ప్రాణాయామం చేస్తుండగా శరీరం తేలికైపోవడం వల్ల అది శూన్యంలోకి లేచిపోతున్న స్థితి కలిగింది. ఒంట్లో పైవైపు గాలి స్థిరం అయిపోవడం వల్ల భయం కలుగుతుంది, చాలా ఆనందము కలుగుతుంది. ఇది నిన్నటి వరకు చదివింది. ప్రాణకర్మ చేస్తుంటే కుంభకం దానంతటది కలిగినప్పుడు శరీరం తేలిక పడ్డట్టు అనిపించింది. ఈ విధంగా కేవల కుంభక స్థితి కలగటం వల్ల శరీరాన్ని లాక్కుని పైకి తీసుకుపోతుంది. అంటే ఈ రోజున బాహ్య ప్రకృతితో సంపర్కం పూర్తిగా తెంపుకుని కేవలం లోపల లోపలే చరిస్తున్నాను. దానివల్ల చాలా ఆనందం కలుగుతుంది. ఆసనంతో సహా పైకి లేచిపోతున్నానని కూడా తెలిసింది. నేను అర్ధరాత్రి వింటుండే ఓంకార ధ్వని ఇప్పుడు అన్ని వేళలా వినిపిస్తుంది. ఆ ధ్వనే మహాశూన్యం, అదే బ్రహ్మం. పద్మాసన్ సామ్నే కా ఉఠ అంటే పద్మాసనం వేసుకుని క్రియ చేస్తుంటే ముందరి భాగం లేచింది. ఆసన్ ఆప్ పే ఉఠ అంటే ఆసనం మీద కూర్చుని క్రియ చేస్తున్నప్పుడు దానంతటది పైకి లేచింది. ఇది బ్రాకెట్లో పెట్టింది. నువ్వుండను సాగతీస్తే తేలిక అయినట్లే శరీరంలో ఊపిరిని సాగతీయడం వల్ల శరీరం తేలిక పడుతుంది. పాల మీద మేగడలాంటిదంట తేలుతున్నట్లే శూన్యం మీద శరీరం తేలుతూ ఉంటుంది. కొద్ది రోజుల తర్వాత అణువులో కలిసిపోతుంది. ఇది బ్రాకెట్లో పెట్టింది. సాధనలో వారు ఇంకా ముందుకు వెళ్తూ క్రీస్తు శకము 1873 సెప్టెంబరు 13 ఇలా రాశారు. ఈ విధంగా ఎంత గాఢమైన మత్తు కలిగిందంటే దాంట్లో తమను తాము మరిచిపోయే స్థితి కలిగింది. అంటే ఇంద్రియాలతో సహా ఒంటి మీది స్పృహ లేకుండా పోయిందన్నమాట. మనస్సు, బుద్ధి, అహంకారం అన్నీ పోయాయన్నమాట. ఎందుకంటే మనస్సు, బుద్ధి, చిత్తము చూస్తుంటాయి. అవే లేనప్పుడు ఎవరు ఎవరిని చూస్తారు? ఎవరు ఏది తెలుసుకుంటారు? ఈ మనసు చంచలంగా ఉన్నంతకాలమే భిన్నత్వం కనిపిస్తూ ఉంటుంది. కానీ స్థిరమైన తర్వాత మరేమీ ఉండదు. ఈ విధమైన నిష యోగిని మత్తుని చేస్తుంది. ఈ నిషాను గురించి ఇంకా రాశారు. దివ్య ప్రేమలో మునిగిన వాడు మరిచిపోతాడు తిండి తిప్పలు. అరుదుగా కనిపిస్తుంది అలాంటి ప్రేమ. మత్తును మించిన మత్తు కలిగే చోట లెక్క చేస్తుందా అది సుఖదుఖాలను? కలగాలి తప్పకుండా అలాంటి మత్తు. కనుక అందులోనే ఉండిపో ఎప్పటికీ నువ్వు.
అలా రాసుకున్నారు. ఈ గాఢమైన నిషానే యోగులు ప్రకృత ప్రేమ అంటారు. బాహ్య ప్రేమ కనబడే ప్రేమే కానీ నిజమైన ప్రేమ కాదు. ఇందుకే వారు ఇలా రాశారు. ఎవరి మనస్సు ఎలా ఉంటుందో అలా చూస్తారు. ఈ మనస్సును అంటే కోరికను గురించి వారు క్రీస్తు శకము 1873 మార్చి 6న ఇలా రాశారు. అంటే పవపు అంటే శరీరం అని హృదయాన్నే అంటారు. పవపు అంటే శరీరం అని హృదయాన్నే అంటారంట. అంటే ఛాతీకి ముందున్న మాంసం అన్నమాట. ఇక్కడే పుడుతుంది కోరిక. కోరిక వల్లే సంతానం కలుగుతుంది. ఎందుకంటే కోరిక లేనిదే స్త్రీ సంభోగం జరగదు. కానీ క్రియ చేస్తుండగా వాయువుకు స్థిరత్వం ఏర్పడి ఇచ్ఛాతీత స్థితి కలిగినప్పుడు అంటే క్రియా పరావస్థ కలిగినప్పుడు తమకు తామే బ్రహ్మరూపులవుతారు. ఆత్మసూర్యుడే బ్రహ్మ, అతనే స్వామి. శ్వాసరహితులైనప్పుడు ఇచ్ఛారహిత స్థితి కలుగుతుంది. అంటే హంస ఓంకార రూపమైనది. అదే మనస్సు, అదే బ్రహ్మం. ఈ మనసు స్థిరమైన మీదటే బ్రహ్మం. చంచలమైతే మనస్సు. ప్రాణక్రియ ఓంకార క్రియ చేస్తూ శ్వాసరహితులైనప్పుడు అంటే బాహ్యగతి ఆగిపోయి కేవల కుంభక స్థితి ఏర్పడ్డప్పుడు మనస్సు కూడా స్థిరమైపోతుంది. ఆ సమయంలో క్షర అక్షర నిరక్షరాది సంబంధమైన సంశయాలన్నీ దూరమైపోతాయి. అప్పుడు మరలా ఓ పోయం రాసుకున్నారు. జరగదు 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 పని ఎగ్గొట్టి నువ్వు పారిపోయావంటే ఇదో మలుపు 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 త్రికోణ మధ్యంలో నిలవాలి నీ మనస్సు. పైకెక్కి తిరగాలి కుడిపక్కకి ఎడంపక్కకి చుట్టూ తిరిగి నిలపాలి నీ మనసు. యోనిలో ధరికి లాక్కుని తోస్తూ ఉండాలి మధ్య మధ్యలో. ఒక్కటైన మీదట కలుగుతుంది మజా, యోని లింగ సంయోగంలో ఉంటుంది మజా. మనసుకు తెలియదు మరేమి, లింగమెక్కడుందో యోని ఎక్కడుందో చూడవలసిందల్లా కలిసే తీరు. దీని తాత్పర్యం ఏమిటంటే యోగులు ఓంకార క్రియ ద్వారా కూటస్థం లోపల ఒక త్రికోణాన్ని చూస్తారు. ఆ త్రికోణమే యోగ భాషలో బ్రహ్మయోని. అక్కడి నుంచే అన్నీ ఉత్పన్నమవుతాయి. దాంట్లోకి మనస్సును ప్రవేశపెట్టాలి. మనస్సే లింగం. లింగరూప మనస్సు ప్రవేశించిన మీదట ఒక బిందువు అంటే బ్రహ్మాణువు దర్శనమిస్తుంది. అదే బీజస్వరూపం, బ్రహ్మాండానికి ఉత్పత్తి స్థానం. అదే భగవానుడు. భగమనే మాటకు యోని అని అర్థం. భగమనే మాటకు యోని అని అర్థం. అంటే కూటస్థం. వానుకు, దీన్ని బెంగాలీలు బాన్ అని పలుకుతారంట. వానుకు బాణమని అంటే శ్వాస అని అర్థం. శ్వాస ప్రశ్వాసల సాధనంతో ప్రాణకర్మ చేస్తుండగా మనసు స్థిరమయ్యి కూటస్థ రూపమైన యోనిలోకి లింగ రూపంగా ప్రవేశించినప్పుడు స్థిరావస్థ కలుగుతుంది. దాన్నే భగవానుడంటారు. కూటస్థమే యోని మనస్సే లింగం. దీని ప్రతీకే శివలింగం. ఇందువల్లే వారు ఇంకా ఇలా తెలియజేశారు. అంటే నాలిక పైకి లేచి ముక్కు లోపల తాలుమూలంలోకి ప్రవేశించినప్పుడు సంగమం కలిగినప్పటి మాదిరి ఆనందం కలుగుతుంది. దాన్నే భగవత్ అంటారు. దీని గురించి గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దదామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత సర్వయోనిషు కౌంతేయ మూర్తయః సంభవంతి యః తాసాం బ్రహ్మ మహద్యోనిం అహం బీజప్రదపితాః. గీత 14వ అధ్యాయంలో 3, 4 శ్లోకాలు అంట. అంటే ఓ అర్జునుడా, మహనీయమైన సర్వం బ్రహ్మమయమైన జగత్తులో నిండి ఉన్న నా ప్రకృతి స్వరూప అవస్థే మహద్బ్రహ్మ. అదే నా యోని మూల స్వరూపం. ఎందుకంటే ఆ స్థితి నుంచే అన్నిటి ఉత్పత్తి జరుగుతుంది. విశ్వ విస్తారహేతు స్వరూపమైన చిదాభాసం నుంచే క్షేపణం అంటే చిమ్మటం అంట చేస్తున్నాను. అంటే అక్కడి నుంచే గతిశీలమై నానా రకాల ఆకారాల్లో లేదా పిండాల్లో అభివ్యక్తమవుతున్నాను. ప్రాణరూపమైన ఆత్మ తాలూకు ఆ మహాబ్రహ్మమయ భావం ప్రాణకర్మ రూప సాధన ద్వారా ఆజ్ఞాచక్రంలో ఉన్న కూటస్థం లోపల మనసు కుదురుకున్న మీదట ప్రాప్తమవుతుంది. ఆ మహాభగవత్ కూటస్థంలో ఉండే త్రికోణమే మహద్బ్రహ్మకు యోని స్థానం. అంటే అదే బ్రహ్మయోని. కూటస్థం తాలూకు అదే స్థానంలో అజప అంటే హంస గతి విస్తారమవుతూ ఉంటుంది. ప్రాణరూప ఆత్మ ఆ త్రికోణం లోపల అణురూపంలో అంటే బిందు రూపంలో ఉంటూ వచ్చిన మీదట బిందువు తాలూకు విస్తార రూపంలో అవయవ విశిష్టం అవుతుంది. ఈ విధంగా ఆ మహద్బ్రహ్మ రూపమైన యోని నుంచి సమస్త భూతాలు లేదా పదార్థాలు పుడుతున్నాయి. అంటే అనేక యోనుల నుంచి పుడుతున్న వాటన్నిటి ఉత్పత్తి మూలము ఆ మహద్బ్రహ్మే. అంటే అదే స్థితిలో గతిశీలమై నానా ప్రకారాల యోనుల్లోనూ నానా ప్రకారాల ఆకృతుల్లో లేదా పిండాల్లోనూ ఉత్పత్తి జరుగుతుంది. వాటిలో ఆయనే కర్తగా తెలియవస్తున్నాడు. చిన్న చిన్న అనేక యోనుల్లో ఉత్పత్తి జరుగుతున్నది. ఆ యోనులన్నీ వేరువేరుగా విడివడి ఉన్నవి. కానీ విడివడని రూపంలో బ్రహ్మ ఒక్కటే మహాద్యోని. ఈ కారణంగా బ్రహ్మ మాతృస్థానీయుడు, అంటే తల్లి వంటి వాడు. నేను తండ్రిని, ఎందుకంటే ముందు చెప్పిన త్రికోణంలోని సూక్ష్మతమ అణుస్వరూపం అంటే బిందు రూపం నేనే. ఈ ప్రకారంగా నేను నాలోనే ఉంటాను. మరి ఆ బిందువు విస్తారితమైన తర్వాత కూటస్థం తాలూకు రూపాంతర స్వరూపమైన నానా రకాల ఆకృతులను వెల్లడిస్తుంటాను. ఈ విధంగా పితృరూపునైన నేను పుత్రరూపంలో పుడుతుంటాను. తండ్రి రూపాంతరమే కొడుకు. అందువల్ల గర్భధానకర్త అయిన తండ్రి నేనే. యోగిరాజులు తిరిగి ఇలా రాశారు.
అంటే త్రికోణం అంటే ఆ మహద్ బ్రహ్మ రూపమైన యోని తాలూకు తేజానికి బలిహారి. అంటే దాని తేజస్విత ఎంతో అద్భుతమైనది, చమత్కారవంతమైనది. వారు మళ్ళీ ఇలా రాశారు. జ్యోతిర్మయ యోని దేఖ అంటే కాంతితో నిండిన మూలస్థానాన్ని చూశానని అర్థం. జ్యోతిర్మయ యోని రక్తవర్ణ కామబీజ దేఖ అంటే కాంతితో నిండిన యోనిని అంటే రక్తవర్ణ కామబీజాన్ని చూశాను. మళ్ళీ ఇలా రాశారు. అంటే భగవతి యోనిని, మహాదేవుడి లింగాన్ని చూశాను. మరోచోట ఇలా రాశారు. ఆ త్రికోణం లోపల చాలా చిన్న చిన్న ఆవగింజల మాదిరి బిందువు అంటే చుక్క పెద్ద దీపం మాదిరిగా అయింది. మళ్ళీ నక్షత్రం మాదిరి వెలుతురును చూశాను. ఆ బిందువే అసలైనది. అదే చావు పుట్టుకల వంటి ఆటలన్నీ ఆడిస్తూ ఉంది. మళ్ళీ మరొకనాడు యోగిరాజులు ఇలా రాశారు. అంటే జ్యోతిర్మయ లింగాన్ని చూశాను. అదే మహాదేవుడి లింగం. అదే శ్రీకృష్ణుడి పై పింఛం. బాహ్య రూపంలో దీని ప్రతీకే ఊర్ధ్వపుండ్రం. చందనం మొదలైన వాటితో నుదుట పెట్టుకునేది. ఇంకా రాశారు. అంటే ఊర్ధ్వపుండ్ర రూపుడైన విశ్వనాథుడి లింగాన్ని చూశానని అర్థం. ఒక త్రికోణం, ఒక జ్యోతిర్మయ లింగం గీసి దాని పక్కన ఇలా రాశారు. అంటే ఓంకార రూపమైన త్రికోణం చూశాను. అక్కడ సుషుమ్న అంచున సన్నటి ఎర్ర దారాన్ని చూశాను. ముందుగా జ్యోతిర్మయ లింగాన్ని చూశాను. తర్వాత అది మహాశూన్యంలో కలిసిపోయింది. దాని గమనం ఆగిపోయిన తర్వాత గొప్ప ఆనందం కలిగింది. ఆ జ్యోతిలోనే సుషుమ్న చక్రాలు 6 కనిపించాయి. ఆ అపూర్వమైన జ్యోతి రూపం నమస్కారం చేసేటప్పుడు కనిపించింది. తరువాత సర్పాకార జ్యోతి రూపం లింగం మీద కనిపించింది. కామబీజమనే ఒక సుందరిని చూశాను. యోని రూపిణి అయిన ఆద్యాశక్తిని చూశాను. యోని రూపిణి అయిన ఆద్యాశక్తిని చూశాను. యోనిలో 4 వేదాల్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని చూశాను. అంటే మహద్ బ్రహ్మరూపిణి, మాతృ యోని రూపిణి ఆదిశక్తి అయిన త్రికోణంలో విరాజిల్లుతున్న 4 వేదాల్ని, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని చూశాను. సత్వ గుణాధిక్యం వల్ల దేవతలు మొదలైన వారందరూ కనిపిస్తారు. ఇదే అంతం కాదు, ఇంకా ముందుకు పోవలసి ఉంటుంది. గుణాతీత స్థితిలోకి పోవలసి ఉంటుంది. సత్వగుణం కూడా గుణమే కదా మరి. యోనిని లింగాన్ని ఒకటి చేయాలి. కానీ ఎలా? ఈ విషయంలో యోగిరాజులు ఇలా చెబుతారు.
అర్జునుడు మత్స్యవేది బాణం కొట్టినట్టు నిర్దిష్ట లక్ష్యంతో ఉత్తమ ప్రాణాయామం చేయాలి. ఉత్తమ ప్రాణాయామం వల్ల బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. దీని తర్వాత ఓంకార క్రియ. ఆ ఓంకార క్రియే రాముడు. సాధువులారా, దీన్ని ఆలోచించి చూడండి. ఉత్తమ ప్రాణాయామం చేయడం వల్ల లోపల నుంచి షిమ్ షిమ్ అంటున్న ధ్వని తాళం చెవిలోకి ఊదితే వచ్చే చప్పుడు మాదిరిది వినవస్తుంది. దాన్నే ప్రాణధ్వని అంటారు. ఈ విధంగా చేస్తూ ఆ ప్రాణధ్వనిలో కలిసిపోవడం వల్ల సోహం స్థితి కలుగుతుంది. దాన్నే పరమహంస అని అంటారు. దీని తర్వాత ఓంకారం అంటే ఏ వికల్పము అంటే ఏ కల్పన లేని నిర్వికల్ప సమాధి ఏర్పడుతుంది. ఈ స్థితిలో అన్నిటి గతి మతి ఒక్కటైపోతాయి. ఎందుకంటే అక్కడ ద్వైతమన్న దాని జాడ కూడా ఉండదు. ఈ విధంగా వాయుక్రియ చేస్తుండటం వల్ల అంటే ఉత్తమ ప్రాణాయామం చేస్తుండటం వల్ల సంసారంలోని సారవంత సారహీన వస్తువుల జ్ఞానం అంటే మంచి చెడ్డల జ్ఞానం కలుగుతుంది. దీన్నే అనుభవం అంటారు. ఈ అనుభవాన్ని గురించే యోగిరాజు లీలాగానం చేశారు. మనసు అద్దంలో చూడు మనసారా, చంద్ర బింబాలాంటి నిర్మల నేత్రాలతో ఓంకారంలో నిలుపు నీ మనస్సును, ఆ నాదచిరులో పొందు ఆనందం ఇంకా ఇంకా, పరుగులెత్తకిక ఎంత మాత్రం ఓ మనసా వృధాగా అటు ఇటు. చంచల మనసును చూడు స్థిర మనస్సనే అద్దంలో, తక్కినవన్నీ వృధా వృధా. ఇంద్రియాలు చేస్తున్నాయి ఇంద్రియ కర్మలు, మరి మనసెందుకు బురదలో పొర్లాడటం, ఎందుకు మరి గగ్గోలు పెట్టడం మధ్య మధ్యలో అనుస్మరిస్తూ. అంటే మనస్సుని అద్దంలో మనసును చూడు. చంద్రుడు లాంటి స్వచ్ఛమైన కళ్ళతో మనస్సును ఓంకారంలో లగ్నం చేయి. ఓంకార ధ్వనిలో ఎంత ఆనందం కలుగుతుందో దాంట్లో మనసును లగ్నం చేస్తేనే ఆ ఆనందం కలుగుతుంది. ఏ వస్తువును చూస్తే ఆ వస్తువునే అనుకరించడం చంచల మనసు ధర్మమే. ఈ విధంగా అది ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. కానీ మనసు స్థిరమైపోయినప్పుడు ఎక్కడా ఏమీ ఉండదు. ఈ మనసుకు ఉత్పత్తి స్థానం అంటే మూల కేంద్రం ఏమిటి? ఈ విషయమే యోగిరాజులు ఇలా అంటారు. అంటే ధ్వని లోపల ఉండే జ్యోతి ఆత్మసూర్యుడి నుంచే వస్తుంది. దాని లోపల మనస్సు ఉండే చోటు ఉంది. అదే స్థిర మనస్సు. ఆ మనసులో లయమైన మీదట దాన్నే విష్ణుపదం అంటారు. అంటే విష్ణుపదంలో శ్వాస కలిసిపోతుంది. అంటే స్థిర మనస్సునే విష్ణుపదం అంటారన్నమాట. అక్కడి నుంచే శ్వాస ఉత్పత్తి లయాల క్రమం సాగుతుంది. యోగిరాజులు మళ్ళీ ఇలా రాశారు.
అంటే నిర్మల ఆత్మజ్యోతికి అతీతంగా నిరాకారమైన స్థిర మనసు ఉనికి ఉంది. ఆ నిర్మల రూపంలో మనసును లయం చేయాలి. అంటే చంచల మనసును స్థిర మనసులో లయం చేయవలసి ఉంటుంది. అంటే మనసులో జరిగేదే శరీరంలోనూ జరుగుతుంది. మనసుకున్న ఆవరణ తొలగిపోతే శరీరానికున్న ఆవరణ కూడా క్రమక్రమంగా అంటే మెల్లమెల్లగా తొలగిపోతుంది. అందుకే వారు ఇలా గానం చేశారు. ఓంకార ధ్వని స్వరాన్ని విను, ప్రచుర జ్యోతితో ప్రకాశిస్తుందది, చూడు చూడు స్వరం లోపల స్వరం, మనసు సదా ఉన్ముఖమై ఉంటుంది దానికి, ఆగు ఓపికగా కాచుకుని ఉండు, మహాప్రభు దర్శనం అయ్యేటంత వరకు పట్టుకుని ఉండు ఆ స్వరాన్ని, అన్నీ కోసై ఆ కత్తితో. మరలా ఇంకోటి, తలుచుకో మనస మాటిమాటికి ఆయన్ని, మనసులో మనసైన వాడు మనకు, గుండులో వెలుగొందుతూ ఉంటాడు మనలో, భావన లేనిదే ఎలా కలుగుతుంది భావం, చింతన చెయ్యాలి ఆ మహాధ్వనిని గురించి. కలిసిపోవాలంటే ఆ ధ్వనిలో ప్రేమతో నిలిచిపోవాలంటే, ఒంటరివై ధ్యానం చేయాలంటే మనసు పెట్టు, ఆ స్వరం మీదే మనసు నిలుపు, అద్భుత రూపం చూడు లోపల. మరలా ఇంకో పద్యం. పట్టుపట్టి లాగుతూ ఉండు గట్టిగా, చెవిని పెట్టకు పనికిరాని మాటలు, అమూల్య ధనం కాళీమాతేనని తెలుసుకో, కూర్చుని ఉందామే నీ హృదయ పద్మంలో, ప్రయత్నించు ఆమె కోసం, ఆక్రమించు సర్వశక్తితో, ధ్యానించు ఒంటరిగా, తాగు పాలు నెయ్యి కావాలంటే, కానీ నిర్జన స్థానంలో చెయ్యి నీ ధ్యానం. అట్లా అయిపోయింది. ప్రాణకర్మ చేసేటప్పుడు షిమ్ షిమ్ అంటే వినిపించే స్వరమే క్షురం అంటే కత్తి. ఆ కత్తితోనే అన్నీ కొయ్యాలి. అప్పుడే మీకు స్థిరత్వం కలుగుతుంది. స్థిరమైన మీదటే త్రిగుణాతీత అంటే సత్వ రజ తమో గుణాలకు అతీతమైన అవస్థను పొంది చావు పుట్టుకల ప్రవాహానికి అతీతంగా సాగిపోతారు. ఇందుకే వారు ఈ విషయాన్ని నొక్కి చెప్పారు. మనసులో ఏం లేదు, ధ్యానం చేయండి, అందులో అన్నీ ఉన్నాయి మళ్ళీ చెప్పారు. అంటే చంచల మనస్సు ద్వారానే మనస్సును మోసగించి మనసుకే జయం కలిగించాలి, అంటే స్థిరం చేయాలి. ముళ్ళును ముళ్ళుతో తీసినట్టు అన్నమాట. కానీ మనసు స్థిరం కానంతకాలం, చంచలంగా ఉన్నంతకాలం ఏదీ సరిగా ఉండదు. దీని తాత్పర్యం ఏమిటంటే మనసు చంచలంగా ఉండటం వల్ల మాటకి కూడా నిలకడ ఉండదు. ఈ రోజు ఒకటి రేపు ఒకటి అన్నట్టుగా భావాలు మారుతుంటాయి. ఇందువల్లనే మనసు చంచలంగా ఉన్నంత వరకు స్థిర స్వరూప బ్రహ్మకు చాలా దూరంగా ఉంటుంది. ఈ మనసును లగ్నం చేయడానికి సంబంధించి శ్రీమద్భాగవతంలో దశమ స్కందంలో అందమైన కథ ఒకటి ఉంది.
గోపికలు శ్రీకృష్ణ భగవానుడి దగ్గరకు వెళ్ళేటప్పుడు ఆయన కోసం ఏదైనా కానుక తీసుకువెళ్లాలని అనుకుంటారు. కానీ కానుక ఏం తీసుకువెళ్లాలన్నది ప్రశ్న. అన్నీ ఆయనవే నాయే, కానీ ఆయనకు లేనిదేదైనా ఇవ్వాలని వాళ్ళు అనుకున్నారు. అయితే భగవంతుడి దగ్గర అన్నీ ఉన్నాయి, కానీ మనసొక్కటే లేదు. అది మన దగ్గర సమృద్ధిగా ఉంది. అందువల్ల తమ మనసును పూర్తిగా ఆయనకు అర్పించేశారు. అంటే భగవంతుడికి చంచల మనస్సు ఉండదు కాబట్టి మనస్సు లేదు. అది గోపికలకు ఉంది. వాళ్ళు తమ చంచల మనసును ప్రాణకర్మ ద్వారా స్థిరం చేసి మనసును మనసులో నిలిపారు. చంచల మనసును స్థిరం చేశారు. మన్మన అన్నట్లయ్యారు. భగవంతుడికి మనసు అర్పించడమనే సాధన అంటే ప్రక్రియ ఇదే. భీష్మ అంటే భీష్మ అంట, అంటే భయం, సాధనా భయం. 3 బాణాలు అంటే ఇడా పింగళ సుషుమ్నలు. మూడు తలలోపలికి వెళ్ళి కలిసేటంత వరకు, మూడు తలలోపలికి వెళ్ళి కలిసేటంత వరకు మనసు స్థిరం కాదు. వాయువు స్థిరం కానంత వరకు భయం ఏర్పడుతూనే ఉంటుంది. ఎందుకని శక్తిపూర్వకంగా ఉత్తమ ప్రాణకర్మ చేస్తూ ఉంటే చివరికి స్థిరత్వం ఏర్పడిన మీదట ఓంకార ధ్వని వింటారు. దాంట్లోనే నిమగ్నులైపోయినప్పుడు స్థిరత్వ పదప్రాప్తి కలుగుతుంది. యోగిరాజులు ఇలా గానం చేశారు. ఇప్పటి వరకు చాలు. 310వ పేజీ వరకు చదివాను. 9వ అధ్యాయంలో 11వ భాగం సంపూర్ణం. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.